ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నవవిధ భక్తుల్లోని పాదసేవనం గురించి అయితే మనము విందాము. మిగతావి ఏవైతే వినని వాళ్ళు ఉంటారో నవవిధ భక్తిలోనివి ప్లేలిస్ట్లో అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సయించేతయేద్ భగవత చరణారవిందం వజ్రాంకుశధ్వజ సరోహలాంఛనాఢ్యాం ఉత్తుంగరక్త విలసన్నఖ చక్రవాల జ్యోత్స్నావిరహత మహదృదయాంతకారం యచ్చోచ నిస్వత సరిత్ప్రవరదోదకేన తీర్థేన మూర్ధింది కృతేన శివః శివోభూత్ ధ్యాతుర్మనః సమలశైలనిసృష్టవజ్రం ధ్యాయేచ్చిరం భగవత చరణారవిందం. వజ్ర అంకుశ ధ్వజ కమలాది చిహ్నాలను కలిగి శోభయామానమైన రక్తవర్ణ ఉన్నత నఖమండలి యొక్క కాంతులతో భక్తుల హృదయాల్లోని మహాంధకారాన్ని సంపూర్ణంగా తొలగి చేర్చినటువంటి భగవత్ భగవచ్చరణ కమలాలను మిక్కిలి ప్రేమతో చింతన చేయాలి. ఎవని చరణాలను ప్రక్షాళన చేయడం వల్ల వెడలిన పాదోదకం పవిత్ర గంగాజలం శిరస్సును దాల్చి శివుడు శివతత్వాన్ని పొంది ఉన్నాడో, ఎవని చరణాలను ధ్యానించిన పురుషుని అంతఃకరణములో గుట్టలు కొలదిగా పేరుకుపోయిన పాపరాశులు సైతం ఇంద్రుని వజ్రాయుధ ప్రయోగాలతో పర్వతాలు మొక్కలై పోయినట్లుగా పటాపంచలైపోవును. అట్టి భగవానుని చరణ కమలాలు నిరంతరం చింతన చేయాలి. భగవానుని దివ్యమంగళ రూపం గల గల ధాతు అంటే బంగారము, వెండి అన్నమాట మొదలైన వాటితో చేసిన మూర్తిని చిత్రపటంలోను లేదా మానవమూర్తి యొక్క మనోహర చరణాలను శ్రద్ధాపూర్వకంగా దర్శించడం, చింతన చేయడం, పూజించడం, ఇంకా సేవలు చేస్తూ చేస్తూ ఆ భగవత్ ప్రేమలో తన మీద వర్తించడమే పాదసేవనంగా చెప్పుకోవచ్చు. పదే పదే తనివి తీరని నయనాలతో భగవత్ చరణారవిందాలను దర్శించడం, హస్తాలతో భగవత్ చరణాలను పూజ చేయటం, పరిచర్య చేయటం, ఆ పాదోదకాన్ని సేవించటం, మానసికంగా భగవత్ చరణాల భగవత్ చరణాల గురించి చింతన, పూజన పూజన సేవాదులను చేయటం, భగవంతుని పాదుల హస్తాలతో పూజ చేయడం, అలాగే మనస చింతన చేయడం, సేవలు చేయడం, పూజించడం, భగవంతుని చరణ ధూళిని మనసా శిరస్సుపై ధరించడం, హృదయానికి హత్తుకోవడం, భగవంతుని స్మరించిన భగవంతుని సన్యా శయ్యాసనాదులను పుణ్యక్షేత్రాలను మిన్నగా భావించి గౌరవించడం, అయోధ్య, చిత్రకూటం, బృందావనం, మధుర, శ్రీశైలం, భద్రాచలం, తిరుపతి ఇలాంటి క్షేత్రాలను ఇంకా భగవంతుడి అవతారం ఎత్తి అందరికీ ప్రత్యక్షమైన దే ప్రదేశాలను, ఆయన పాదాలతో ఏర్పడిన చిహ్నాలను పరమ పుణ్యక్షేత్రంగా భావించి అక్కడి ఆ మాలిని అంటే సాక్షాత్తు అక్కడ ధూళిని సాక్షాత్తు భగవత్పాద ధూళిగా ఎంచి శిరస్సున దాల్చడం, భగవంతుని చరణ స్పర్శను పొందిన ప్రతి వస్తు హృదయపూర్వకంగా ఆరాధించడం, వాటిని శిరస్సును దాల్చడం, ఇంకా పవిత్ర గంగాజలం భగవంతుని పాదోదకంగా భావించి ఆ జలాలను వందనాలు పెంచడం, పూజలు చేయటం, పవిత్ర స్నానం ఆచరించడం, భక్తితో సేవించడం ద్వారా చేసే పనులన్నీ పాదసేవన భక్తికి కావలసిన పలు విధాలైన పద్ధతులు అన్నమాట. మమత, అహంకారము, అభిమానము వంటి వాటిని తొలగించుకుని స్వామి చరణాలపై అనన్య ప్రేమను పొందే ఉద్దేశంతో పాదసేవ భక్తి ఆచరింపబడుతుంది. భగవంతుని ఎడల సాటిని భక్తులైన వారి సాంగత్యం వల్ల చరణ చరణ సేవ తత్వ రహస్య ప్రభావాలు తెలుసుకునే అవకాశం కలుగుతుంది. అప్పుడు దాని యందు శ్రద్ధ ఏర్పడి ఆ భక్తి లభిస్తుంది. కేవలం ఈ పాదసేవ భక్తితోనే మనుష్యుల సకల దురాచారాల, దుర్గుణాలు, సుఖాలను, దుఃఖాలన్నీ తొలగిపోవడమే కాకుండా భగవంతుని ఎడల సహజంగానే శ్రద్ధ అతిశయించి ప్రేమ ఆ ప్రేమ చివరకు అత్యంత ప్రశాంత స్థితి లభ్యమవుతుంది. అలాంటి వారికి ఏది దుర్లభం కాదు. శాస్త్రాలు, మహాత్ములు పాదసేవ భక్తి యొక్క మహా మాహాత్మ్యాన్ని పలు విధాలా కీర్తించారు. శ్రీ శంకరాచార్యుల వారు భగవచ్చరణ కమల రూపమైన నౌకయే ఈ సంసార సాగరాన్ని దాటించగలదని పేర్కొన్నారు. ఓ దయామూర్తి అయిన గురుదేవా, ఈ అపార సంసార రూపమైన సముద్ర మధ్యంలో మునిగిపోకుండా ఉండడానికి ఆశ్రయమైన దేవుటో దయచేసి సెలవియ్యండి అని శిష్యుని ప్రశ్న అందు ఇందుకు గురువు గారు సమాధానం చెప్తూ ఉన్నారనమాట. గురువు భగవచ్చరణ కమల రూపమైన నౌక అంటే సరైన ఉపాయం. భగవంతుని పాదుకాన్ని సేవించి దాని శిరస్సును దాల్చడం వల్ల కూడా సర్వశుభాలు చేకూరుతాయి. శ్రీరామచంద్రుని చరణామృతాన్ని త్రాగి ఆయనను పడవ మీద నది దాటించే సందర్భంలో ఆ పడవ నడిపే వాడి భాగ్యాన్ని కీర్తిస్తూ శ్రీ తులసిదాస్ ఇలా అంటూ ఉంటారు. ఆ పదపఖారి జలుపాన్ కరి ఆపు సహిత పరివాన్ పితరపారు కరి ప్రభుహి పుని ముదిత గయవు లేకయి పార. అనగా శ్రీరామచంద్ర భగవాన్ పాదములను కడిగి ఆ తీర్థమును తాను త్రాగుటియేగాక తా తన కుటుంబ పరివారంతో త్రాగించను. తద్వారా అతని పితరులు ముక్తి నొందిరి. అనంతరం అతడు ప్రభువును ఆనందంతో నదిని దాటించను. నిత్య నిరంతరంగా ప్రతి క్షణం ప్రభు చరణాలను దర్శిస్తూ పరిచర్యలు చేయడంలో ఏ విధంగా ఆనంద హృదయాలను కావాలో అది తెలుసుకోవడానికి సీతాదేవిని మనము ఆదర్శంగా తీసుకోవాలి. ఆ వనగమున వేళలో ఆమె శ్రీరామచంద్ర భగవానుతో అంటుందన్నమాట. సీతాదేవి శ్రీరామచంద్రునితో ఇలా అంటుంది, ఓ ప్రభు, నీ చరణ కమలాలను తిలకించు చకో చకోర పక్షులపై రెయ్యింబగులు ఆనందించదను. త్రోవలు నడుచుచున్నప్పుడు ముందుగా వెళ్తున్న నీ చరణ సరోజ సరోజములను అనుక్షణము వీక్షించుట చేత బడలిక చెందక హాయిగా నుండదు. ఇక చెట్టు నీడను విశ్రమించినప్పుడు నీ సుందర చరణాలు కడిగి పక్కన కూర్చుని దీవెన వీస్తూ ముగ్ధురాలయ్యను. నేలను సమానంగా చదును చదును చేసి మెత్తగా నుండుటకై గడ్డి పరకలను చిగుళ్లను పరిచి ఈ సేవకురాలు పవిత్రమైన నీ పాద సంసేవనంలో మునిగి రాత్రి అంత ప్రసన్నురాలవుతుంది. శ్రీరామచంద్రుని చరణ సింహాలను చరణధూళిని చరణ పాదుకులను దర్శించి పూజలు చేయడం ద్వారా భగవంతుడు ఎంతటి ఆనందాన్ని పొందాడో, ప్రేమతో తన్మయుడయ్యాడో ఆ స్థితిని ఆధ్యాత్మ రామాయణంలో శివుని మాటల్లో ఆ విందాము. అదేంటంటే అక్కడ ఆయన అన్ని వైపుల శ్రీరామచంద్రుని వజ్ర అంకుశ కమల ధ్వజాది సింహాలతో శోభో సుశోభితమైన ఈ పృథ్వీ మండలానికి మిక్కిలి శుభప్రదమైన చరణ చిహ్నాలను చూశాడు. వాటిని చూసి సోదరుడైన శత్రు శత్రుఘ్ను శత్రుఘ్నునితో సహా ఆ చరణధూళిలో దొరలసాగాడు. ఆయన తనలో తాను ఇలా అనుకోసాగాడు, అహోం, బ్రహ్మదేవుడు శృతులు సైతం సదా అన్వేషించి ఈ చరణధూళిని పరమాత్ముడైన శ్రీరామచంద్ర చరణాల విందాల చిహ్నాలతో విభూషితమైన ఈ నేలను నేను ఎప్పుడు చూస్తాను, నేనంతటి ధన్యుండి అని. అనగా భగవాన్ చరణ చిహ్న చిహ్నిత చిహ్నిత పాదధూళి చూసిన భరతుడు ఆనంద విహ్వలుడై ఆ చరణధూళిని తన శిరస్సుపై, హృదయముపై, కనులపై ధరించి స్వయంగా రఘునాథునితో కలిసినంతగా సంబరపడిపోయాడు. భరతుని పాదసేవ భక్తికి వేరొక దృష్టాంతం. అనగా నందిగ్రామంలోని తన కుటీరంలో భరతుడు తన ప్రభువకు శ్రీరామచంద్ర పాదుకలను ప్రతినిత్యం పూజించు తద్వారా పట్ట రాని ప్రేమ ప్రవాహంలో అతని హృదయము ఉప్పొంగిపోయేది. అంతేగాక తన ప్రభు పాదుకల యందు నిలిచి అడిగి అడిగి అతని ఆజ్ఞతో వివిధ రాజకార్యాలను నెరవేర్చేవాడు. అహల్య పరమాత్మని చరణ ధూళిని తాకి కృతార్థులవుతుంది. ఆమె అలా అంటుంది, హే జగన్ జగన్నివాస, నీ చరణ కమలాల కంటి ఉన్న ఆ ధూళి కణాలను స్పృశించి నేడు నేను కృతార్థురాలయ్యాను. అహో, బ్రహ్మదేవుడు, ఆ శంకరుడు మొదలైన వారందరూ మనసు లగ్నం చేసి అన్వేషించి ఆ చరణాల విందాన్ని నేను ఎప్పుడు స్పృశిస్తున్నాను. ఆ భగవత్ చరణాలను ఆశ్రయించడం వల్ల మానవునకు సకల దోషాలు నశించి వాని సర్వ విపత్తులు తొలగిపోతాయి. అతడు గోష్పాదాన్ని దాటినట్టు సంసారాన్ని దాటగలుగుతాడు. శ్రీమద్ భాగవతాలు చెప్తున్నారు, హే ప్రభో, మానవుడు నీ అభయ చరణ కమలాలను స్వచ్ఛమైన హృదయంతో ఆశ్రయించకుండా ఉండినంత వరకు ధనము, ఇల్లు, మిత్రులు మొదలైన వాటి కారణంగా భయము, శోకము, స్పృహ, పరాజయము, మహాలోభము ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. సకల దుఃఖాలకు మూలము ఇది నాది అనే భ్రమ కలుగుతూనే ఉంటుంది. అనగా భగవంతుని చరణాన్ని ఆశ్రయించగానే అవన్నీ తొలగిపోతాయి. సత్పురుషుడు ఆశ్రయణీయుడు, పవిత్ర యశోవంతుడు అయినా భగవంతుని పద వల్ల రూపమైన నౌకను ఆశ్రయించవలసినానికి ఈ సంసార సాగరము ఆవు దూడ పాదమంతా అవుతుంది. వారికి ప్రతి అడుగులో పరమపద ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వారికి ఎప్పుడూ ఎట్టి ఆపదలు కలగవు. హే కమలాసన, ఏ కమలనైనా, చాలా మంది సత్పురుషులు అఖిల జగన్నివాసుడైన నీలో సమాధి ద్వారా చిత్తాన్ని లగ్నం చేసి మహాత్ముల ద్వారా అనుభూతమైన నీ చరణ కమలాలను నౌకగా చేసుకుని సంసార సాగరాన్ని గోవస్త పాదాన్ని దాటినట్లు దాటెదరు. భగవంతుని చరణధూళిని ఆశ్రయించిన ప్రేమ భక్తులు స్వర్గానికి సుఖాలే కాదు మోక్షాన్ని సైతం తిరస్కరించి చరణధూళి సేవనంలో సంలగ్నులు కావడాన్ని కోరుకుంటారు. నాగభక్తులు ఇలా అంటారు, నీ చరణధూళిని ఆశ్రయించిన భక్తజనులు స్వర్గాన్ని కాక్షించారు, చక్రవర్తిత్వాన్ని అభిలషించారు, బ్రహ్మపదాన్ని కోరుకోరు. సంపూర్ణ భూమండలాధిపతిని ఇంకా అధికమైన యోగ సిద్ధులేంటి వారు మోక్షాన్ని మోక్ష పదాన్ని కూడా వాచించారు. భగవంతుని పాదసేవ భక్తి తోడని భగవంతుని అనన్య ప్రేమను పొందిన అనేక మంది భక్తుల వర్ణన శాస్త్రాల్లో కనిపిస్తుంది. కాబట్టి మనం భగవంతుని చరణాలపై శ్రద్ధాపూర్వకంగా మనసు లగ్నం చేసి ఆ చరణాలను ఆ చరణాలకు నిత్యము పరిచర్యలు చేయాలి. ఈ విధంగా మనము పాదసేవనం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక ఇంకొక నవవిధ భక్తిలోని ఇంకొక భక్తి గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.